Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి గోదావరి చిన్న రొయ్యలు అయితే చేస్తున్నానండి. పీచు రొయ్యలు మామిడికాయ వేసి అయితే వండుతున్నాను. ఒకసారి అయితే చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాగుంటుంది కూర అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. కూర చూడండి ఎంత బాగుందో. ఇవైతే సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయండి. ఎర్ర గోదావరి వచ్చినప్పుడు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే తీసుకుని మీరు కర్రీ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే గోదావరి రొయ్యలు, పీచు రొయ్యలు అండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే చాలా టైం పట్టేస్తుంది క్లీన్ చేయాలంటేనే. ఇవన్నీ క్లీన్ చేయడానికి అయితే 2 గంటలు అయితే పట్టిందండి మాకు. ఇవైతే శుభ్రంగా క్లీన్ చేసి కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. గోదావరి పీసు రొయ్యలు అండి. దీంట్లోకి ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసేసాను. మామిడికాయ వేస్తున్నానండి. ఇలా వేసుకుని కానీ చేస్తే చాలా బాగుంటుంది కూర అయితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. కూరకు సరిపడగా అయితే ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇవి వేసుకుని అయితే బాగా ఫ్రై అవనివ్వాలి. అయితే వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. కొంచెం పసుపు వేసుకుని అయితే ఒకసారి కలుపుకుందాం. కూర అయితే చాలా బాగుంటుందండి మామిడికాయ వేసి చేస్తే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే పెడుతున్నానండి. ఇవైతే ఫ్రై అవనిద్దాం. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా. ఇలాగైతే ఫ్రై అవ్వాలి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే నీచు వాసన అయితే రాదండి. నీచు వాసన వస్తుంది కదా పచ్చి రొయ్యలు, నీచు వాసన లేకుండా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే. మూత అయితే తీసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడైతే మనం పచ్చి రొయ్యలు అయితే వేసుకుందామండి.
ఇవి అయితే సంవత్సరానికి ఒకసారి ఒకసారి దొరుకుతాయండి. ఎర్ర గోదావరి వచ్చినప్పుడు అయితే దొరుకుతాయి మాకు. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా దొరికితే అసలు వదలకండి. ఇవైతే తీసుకుని చేసుకుని తినండి. కూర అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే కలుపుకుని మూత అయితే పెట్టాను. ఇవైతే ఫ్రై అవనిద్దాం. ఇవైతే ఫ్రై అయింది కదండి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం అయితే వేస్తున్నానండి. మనకు టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అవనిద్దాం. కారం వేసాం కదా, 2 నిమిషాల తర్వాత అండి. చూడండి, కారం అయితే ఫ్రై అయింది కదా కొంతసేపు. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నానండి. ఈ రొయ్యలు చేయడానికి అయితే 8 గంటల నుంచి 9 గంటల వరకు, 9:30 వరకు టైం పట్టిందండి. రొయ్యలు చేయడానికి అయితే అంత టైం తీసుకుంటుంది. అంత టైం తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. వాటర్ ఇంకా వేస్తున్నానండి. వాటర్ అయితే వేసిన తర్వాత ఇదైతే ఉడకనిద్దామండి. ఇది ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే కొంచెం దగ్గర పడింది కదా, ఇలా పైకి కనిపిస్తున్నాయి రొయ్యలన్నీ. మనకు ఉల్లిపాయ కూడా బాగా మ్యాష్ అయిపోయింది, ఉడికిపోయిందండి బాగా. ఉల్లిపాయ కూడా ఉడికిపోయింది కదండి. అసలు ఎక్కడ కూడా ఉల్లిపాయ అవ్వకుండా లేదు, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం మామిడికాయ వేసుకుందాం. మామిడికాయ అయితే ముందుగానే తురిమి పెట్టుకున్నానండి. ఒక చిన్న మామిడికాయ సరిపోద్ది కూరలోకి. మామిడికాయ అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత అయితే ఒకసారి కలుపుకుందాం. వాటర్ ఏమి వేయక్కర్లేదండి, మనం సిమ్లోనే పెట్టుకుని మగ్గనిస్తే సరిపోతుంది, ఉడికిపోతుందండి. మనం వాటర్ వేయక్కర్లేదు. ఇంకా మళ్ళీ వాటర్ కానీ వేసామంటే టేస్ట్ మారిపోతుంది, వాటర్ వేయకూడదు. మూత అయితే పెట్టేస్తున్నాను. సిమ్లో పెట్టుకుని మనం ఉడకనిద్దాం. ఇది ఒక 10 నిమిషాలు అయితే ఉడికితే చూపిస్తాను ఎలా అయితే ఉడుకుతుందో. అయితే చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఒకసారి అయితే మూత తీస్తున్నాను. దీంట్లోకి అయితే గరం మసాలా వేస్తున్నానండి, నూరుకున్న మసాలా. మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది కూర. మసాలా వేసుకున్న తర్వాత కూడా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి, కూర అయితే అయిపోయింది కదా. కూర అయితే ఎలా ఎగిరిందో, ఆయిల్ అయితే పైకి సెపరేట్ అయింది కదా. కూర అయిపోయినట్టే ఫ్రెండ్స్. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి కూర అయితే ఎలాగైందో. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంతవరకు వీడియోనే చూస్తున్నారనుకున్నాను, చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. కూర చూడండి, నోరు ఊరుతుంది కదా చూస్తుంటుంటే, అంత బాగుంటుంది. మామిడికాయ పీచు రొయ్యలు అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.